మన హిందువులు చేసే ఎన్నో కార్యక్రమాలు ఎంతో అపురూపంగా ఉంటాయి. ఒక్కసారి చూస్తే మన హిందువులము అనే మన సాంప్రదాయాలు మన పల్లెలలో ఎన్నో మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ పల్లెలోళ్ళు ఎంతో చక్కగా ఎన్నో వేషాలు వేసుకుంటూ ఎంతో చక్కగా మన సాంప్రదాయాన్ని ఇప్పటికీను అందరూ కలిసి కలిసికట్టుగా ఉండి ఎన్నో ప్రోగ్రాంలు చేసుకుంటూ మన పల్లెల కార్యక్రమాలు ఎన్నో చూడండి ఎంత ముచ్చటగా చేస్తున్నారో. ఎంత చక్కగా పల్లెల ప్రోగ్రాంలు చూడండి, ఎంత చక్కగా ఉన్నారో, ఎంత బాగా వేషాలు వేసుకున్నారో ఒక్కసారి కన్నుల పండుగగా చూడండి ఎంత బాగున్నారో. ప్రతి ఒక్క పల్లెలో ఇలా మన సనాతన ధర్మాన్ని చాటుకుంటూ ఎంతో అందమైన ప్రోగ్రాంలు చేసుకుంటూ చక్కనైన పండగలు చేసుకుంటూ ఇంకా పల్లెలలో మన సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనము సిటీలలో ఉండి పొల్యూషన్ తింటూ ఘోరాతి ఘోరంగా మన జీవనాన్ని ఎందుకు దరంగాని మన జీవితం గడుపుతున్నాము సిటీలో ఉండి. పల్లెల్లో చూడండి ఎంత అందంగా వాళ్ళ ధర్మాన్ని చాటుకుంటూ ఎన్నో ప్రోగ్రాంలు చేసుకుంటూ ఎన్నో ఉత్సవాలు చేసుకుంటూ చక్కగా ఎంత బాగున్నారో చూడండి. ఇది కదా పల్లెటూరు అంటే. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో, చాలా బాగున్నాయి కదా. అసలు ఎంత అందంగా అలంకరించాడో చూడండి, చాలా బాగున్నాడు కదా వేషంలో చూడండి. ఇది కదా పల్లెటూరు అంటే. ఎంత చక్కనైన వేషాలు వేసుకొని పల్లెల్లో ఎంతో సంతోషంగా గడుపుతుంటే సిటీలో అన్ని సంతోషాలను పోగొట్టుకొని ఈ సిటీలో ఎందుకు కొరగాని జీవితాన్ని గడుపుతున్నాం మనం. వాళ్ళు ఆనందంగా ఒక పూట తిని ఒక పూట పచ్చున్న చాలా ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నారు. చూడండి ఎంత చక్కనైన జీవితాలో వాళ్ళవి. మనమెందుకు మనం ఎందుకు దరంగాని జీవితాలు మనవి. చూడండి ఎన్ని ప్రోగ్రాంలు చేసుకుంటూ పల్లెల్లో ఎంతో ఆనంద జీవితాన్ని గడుపుతున్నారు చూడండి. మనము ఎందుకు సిటీలో ఉండి వేస్ట్, మనం ఎందుకు సిటీ, పల్లెటూరు అంటే ఇది కదా పల్లెటూరు. ఎంతో ఆనందాన్ని గడుపుతున్నారు చూడండి. చూడండి ఎంత చక్కగా వేశాడో వేషాలు, ఎంత బాగున్నాయో కదా. మనం ఎందుకండి ఇంత ఘోరాతి జీవితాలు గడుపుతున్నామో మనకే తెలియదు. తెల్లవారి లేచిన నుంచి నైట్ పండుకునే వరకు దినదిన గండంగా గడుపుతున్నాము. ఎందుకండి మన జీవితం అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. పల్లెల్లో చక్కగా ఆడుతూ పాడుతూ ఎంతో ఆనందంగా గడుపుతుంటే మన జీవితం ఎందుకు అనిపిస్తుంది. చూడండి ఎంత అందంగా ఉన్నారో, చూశారా ఎంత ఆనందంగా ఉన్నారో ప్రజలంతా. ఇవి కదా పల్లెటూర్లంటే. పల్లెటూర్లే పాడి పంటలు అంటారు. ఎంతో చక్కగా చేస్తున్నారు చూడండి, ఎంత అందంగా ఉన్నారో.